సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
మీకోసం ఎంతకైనా నిలబడతాను. పదవి ఉంటే సంపాదించుకోవచ్చు, పదవి ఉంటే అధికారం రావచ్చు, పదవి ఉంటే లగ్జరీ లైఫ్, విలాసవంతమైన జీవితం రావచ్చు అనుకోవచ్చు. నేను అవన్నీ చూసి ఇక్కడికి వచ్చిన వాడిని. వాటితో నాకు పని లేదు. నేను విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చిన వాడిని. అమెరికాలో ఎన్నో వదులుకున్నాను. విలాసవంతమైన జీవితం. మా పిల్లలు అత్యున్నతమైన స్కూల్లో చదువుకుంటున్నారు. నా భార్య నేను ఒక కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తున్నాం. అయినా సరే వేల కోట్ల పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేశాను. అయినా నేను ఏ రోజు డబ్బులకు కానీ పదవులకు కానీ ఇంకొక దానికి ఆశించి రాలేదు. నేను సేవ చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. నాకు బాధ్యత అప్పగించింది, మీతో ఉండమని చెప్పింది, భారం మోయమని చెప్పింది, మీ కన్నీళ్లు తుడవమని చెప్పింది పార్టీ పెద్దలు మాత్రమే. వాళ్ళు చెప్పిన బాధ్యతను ఏ రోజు నేను తూలనాడలేదు. ప్రతిరోజు వాళ్ళు అప్పగించిన బాధ్యతను తూచా తప్పకుండా పాటించి ఈ నియోజకవర్గంలో 2 సంవత్సరాల కాలంలో వేలాది సేవా కార్యక్రమాలు చేశామంటే అదందరూ మీ ప్రేమాభిమానాలు మాత్రమే. అయితే మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలి. నేను ఈ స్థాయికి రావడానికి నా మిత్రుడు లోకేష్ గారు కూడా చాలా అవకాశాలు కల్పించారు. అతనికి ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా నేను జన్మతా రుణపడి ఉంటాను. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారికి కానీ ఈ జీవితంలో మర్చిపోలేని అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా నేను మీకు కానీ పార్టీకి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యతిరేకం కాదు. నేను అలా కోరుకుంటున్నది నా ప్రాంత ప్రజల కష్టం చూశాను కాబట్టి వాళ్ళకి అనుగుణంగా, వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధపడి మరలా గెలిచి తెలుగుదేశం పార్టీ జాయిన్ అవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేనేమి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడికి రాలేదు, డబ్బులు దండుకోవడానికి రాలేదు, పదవులు అనుభవించడానికి రాలేదు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాను, పార్టీ కష్టాలు మోసినప్పుడు ఇక్కడికి వచ్చాను. ఆ రోజు ఎస్కోట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నా జెండా కట్టే నాథుడు లేకపోతే నేను వెళ్ళి మీ బాధ్యత స్వీకరిస్తాను, తెలుగుదేశం పార్టీని పైకి తీసుకెళ్తాను అని చెప్పి ఈ స్థాయికి వచ్చిన వాడిని. నా కష్టాన్ని కరిగించాను, మీ కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నించాను.
మీ కష్టాల్లో అన్ని చోట్ల అండదండగా ఉన్నాను. మీకు ఆపద వచ్చిందంటే ప్రతి క్షణం నాకు ఫోన్ వచ్చిన మరుక్షణం మీ దగ్గరికి రావడానికి సిద్ధపడ్డాను. ఈ వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో ఎప్పుడు ఏ విపత్తు జరిగినా మొదటగా ఫోన్ వచ్చేది మనకే అంటే మీరు అర్థం చేసుకోగలరు. గవర్నమెంట్ లో ఉన్న, ఇంతకు ముందు అధికారాలు అనుభవించిన వాళ్ళు ఉన్నా మొదటి ఫోన్ గొంప కృష్ణకి వస్తుందంటే ప్రజలకి ఎంత నమ్మకం ఉందో మీ అందరికీ అర్థమవుతుంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ప్రాంగణంలో 3000 మంది రైతులకు సేఫ్టీ కిట్లు ఇచ్చాం. 300 మంది రైతులకు స్ప్రేయింగ్ మిషన్లు ఇచ్చాం. కారణం ఏంటంటే ఒక రైతు బిడ్డగా, రైతు కష్టాలను దగ్గరగా చూసిన వాడిగా, రైతు జీవితంలో రైతు పడుతున్న కష్టాలను చూసిన వాడిగా, రైతే రారాజు, రైతు లేనిదే ఈ ప్రపంచం ఆహార ధాన్యాలతో అలమటించిపోవడం తప్పితే వేరే మార్గం లేదని నమ్మిన వ్యక్తిగా మొదటి కార్యక్రమం రైతుల కోసమే ఏర్పాటు చేశాము. ఆ తర్వాత యువకులు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలా మంది యువకులు నిరుద్యోగంతో బాధపడుతున్నారు. ఉద్యోగావకాశాలు లేక పక్క ప్రాంతాలకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళని మనం ప్రోత్సహించి ఖచ్చితంగా మనం ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి వారికి గైడెన్స్ ఏర్పాటు చేసి వాళ్ళ ఉద్యోగాలకి కావాల్సిన పుస్తకాలు అందిస్తే కొంతమంది అయినా ఉద్యోగాల్లో సెటిల్ అవుతారన్న బాధ్యతతో గొంపకృష్ణ విద్యా సంకల్పం పెట్టి గొంపకృష్ణ విద్యా సంకల్పం ద్వారా కొన్ని 300 మందికి పుస్తకాలు ఉచితంగా అందించాం. అందులో కొంతమంది ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారు. అందులో కొంతమంది ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారు. మీ అందరినీ నేను కోరుకుంటున్నది ఒకటే, నేను మీరు పెంచిన నాయకుడిని, మీరు తయారు చేసిన నాయకుడిని, మీరు ఏమి కోరుకుంటే అది నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్పితే వేరే విధంగా ఏమీ లేదు. పదవులకి కానీ ఇంకొకటి కానీ నేను ఆశిస్తున్నది ఒకటి, ఎస్కోట నియోజకవర్గంలో ప్రజల కోసం, యువకుల కోసం, రైతుల కోసం, మహిళల కోసం ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళికతో వచ్చాను. ఖచ్చితంగా అది చేసే తీరుతాను. నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను. రేపు కూడా, రేపటి నుంచి మీ అందరూ ఇంతకు ముందు ఏ విధంగా అయితే నన్ను నమ్మి నాకు మీకు కష్టకాలంలో నేను సాయం చేయగలను నమ్ముతున్నారో ఇప్పుడు కూడా అదే మీరు నమ్మండి. నేను ఇక్కడే ఉంటాను. మీరు ఎప్పుడైనా నన్ను సందర్శించవచ్చు. మీరు ఇక్కడ గొంపకృష్ణ మీతో పాటే ఉంటాడు. మీ అందరికీ కూడా నేను నిజంగా ఎంత స్పందన వస్తుందని కానీ ఇన్ని వేల మంది జనాలు నా వెంట నడుస్తున్నారు అనుకున్నప్పుడు నేను ఎంత సాయం చేస్తే ఎంతమంది నా వెనక నడుస్తారు. ఈ నియోజకవర్గ రూపురేఖలు మారుతాయి. ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా రూపురేఖలు మారుతాయి. మరొక్కసారి మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తూ, మీ అభిప్రాయమే నా అభిప్రాయం, నాకంటూ ప్రత్యేక అభిప్రాయం లేదు. మీ అభివృద్ధి నా ధ్యేయం.
మీ అందరూ ఆదేశిస్తే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.